శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
భగవంతుడు కరుణాంతరంగుడు. ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్లకు మాత్రమే ఆయన దర్శనం దొరుకుతుంది. ఆయనతో మాట్లాడే అదృష్టం కలుగుతుంది. అటువంటి పుణ్యాత్ములలో సంత్ నామదేవ్ ఒకరు. మనము సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ కథ చెప్పుకుంటున్నప్పుడు సంత్ నామదేవుడి ప్రస్తావన వచ్చింది, మీకు గుర్తుండే ఉంటుంది. వారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈరోజు తెలుసుకుందాం. మహారాష్ట్రలో పండరీపురానికి షోలాపూర్కు మధ్యన మంగళవేధ అనే ఊరు ఉంది. ఆ ఊరిలో దామాజీ పంత్ అనే ఒక ఆయన, ఆయన భార్య ఇద్దరూ చంద్రభాగా నదికి వెళుతూ ఉండగా నది ఒడ్డున ఒక శిశువు కనిపించాడు. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఆ దంపతులు ఆ బిడ్డను తమ ఇంటికి తీసుకుని వెళ్ళి తమ పిల్లలతో పాటుగా పెంచుకున్నారు. దామోజీ ఆ ఊరిలోని పాండురంగస్వామి ఆలయంలో పూజారి. ప్రతిరోజు ఇంటి దగ్గర ప్రసాదం తయారు చేసి ఆలయానికి వెళ్ళి స్వామికి నైవేద్యం పెట్టేవారు. నామదేవుడికి పది సంవత్సరాల వయసు ఉండగా ఒకరోజు దామోజీ అనారోగ్యం కారణంగా ఆలయానికి వెళ్ళలేకపోయారు. ఆలయ విధులు క్రమంగా నామదేవుడికి అలవాటు చెయ్యాలనే సంకల్పం కలిగింది ఆ దంపతులకి. వాళ్ళు నామదేవుణ్ణి పిలిచి, ఆలయానికి వెళ్ళి స్వామికి పూజ చేసి నైవేద్యం పెట్టిరా, చాలా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా నైవేద్యం పెడితేనే కాని స్వామి స్వీకరించరు సుమా అని చెప్పి పంపారు. నామదేవుడు ఆలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి స్వామికి ప్రసాదం నైవేద్యం పెట్టాడు. స్వామితో చెప్పుకున్నాడు, స్వామి, ఈరోజు మా నాన్నగారికి ఆరోగ్యం బాగులేదు, అందుచేత ఆయన రాలేకపోయారు. నేను నీకు నైవేద్యంగా ప్రసాదం తీసుకుని వచ్చాను. మా నాన్నగారు చెప్పినట్లే భక్తిగా శ్రద్ధగా పూజ చేశాను. ఇంకా నువ్వు వచ్చి తినవచ్చు, త్వరగా వచ్చి తిను అని చెప్పాడు. విగ్రహంలో ఎలాంటి చలనమూ లేదు. పూజలో పొరపాటు జరిగిందేమోననుకుని మళ్లీ పూజ చేశాడు. అయినా పాండురంగడు నైవేద్యం తీసుకోలేదు. నామదేవుడు చాలా ప్రాధేయపడ్డాడు. అయినా ఏ విధమైన సమాధానం రాలేదు. అప్పుడు నామదేవుడు పాండురంగడు ఉన్న పీఠానికి తల కొట్టుకోబోయాడు. అప్పుడు పాండురంగడు ప్రత్యక్షమై వారించాడు. నాకు భోజనం నీ చేతితోనే తినిపించు అన్నాడు పాండురంగడు. ఎంతో సంతోషంగా నామదేవుడు పాండురంగడికి భోజనం తినిపించాడు. నీవు కూడా తిను అంటూ పాండురంగడు తన చేతితో నామదేవుడికి భోజనం తినిపించాడు. అలా నామదేవుడు పాండురంగడు ఒకరికొకరు భోజనం తినిపించుకున్నారు.
నామదేవుడు ఖాళీ పళ్ళెంతో ఇంటికి వెళ్ళాడు. ప్రసాదం ఏది అని అడిగిన తల్లిదండ్రులతో పాండురంగడు తిన్నాడని చెప్పాడు. వాళ్ళు నమ్మలేదు. అబద్ధం చెప్పకూడదు అన్నారు. ఎన్నిసార్లు అడిగినా పాండురంగడు తిన్నాడనే చెప్పడంతో తండ్రికి కోపం వచ్చి నామదేవుణ్ణి కొట్టబోయాడు. అప్పుడు పాండురంగస్వామి ప్రత్యక్షమై, నేను నిజంగానే నామదేవుడు పెట్టిన ప్రసాదం తిన్నాను, నామదేవుడు నా ప్రియభక్తుడు అని చెప్పారు. దామాజీ పంతు ఆయన భార్య పాండురంగడి దర్శనంతో ధన్యులమయ్యామని అనుకున్నారు. అప్పటి నుండి నామదేవుడికి పాండురంగడి దర్శనం తరచుగా దొరుకుతూ ఉండేది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. వయసు పెరిగే కొద్దీ నామదేవుడిలో పాండురంగడి మీద భక్తి కూడా పెరిగింది. పాండురంగడితో సాంగత్యం కూడా పెరిగింది. నామదేవుడు పాండురంగస్వామికి ఆంతరంగిక భక్తుడనే పేరు వచ్చింది. పాండురంగడితో ప్రత్యక్షంగా మాట్లాడే గొప్ప భక్తుడు అని ప్రసిద్ధి చెందాడు నామదేవుడు. అటువంటి సమయంలోనే మహాయోగి అయిన జ్ఞానేశ్వర మహారాజుతో పరిచయ భాగ్యం కలిగింది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శించారు. అప్పుడే వారికి గోరా కుంభార్ అనే కుమ్మరి భక్తుడితో పరిచయం కలిగింది. కుమ్మరివాడైన గోరా కుంభారుకు ఒక అద్భుతమైన శక్తి ఉండేది. తనతో ఎవరు మాట్లాడినా క్షణంలో వారి భక్తి పరిణితి ఎంత ఉందో చెప్పేవాడు. ఈ కుండ పాతిక భాగం మాత్రమే కాలింది, ఈ కుండ సగం మాత్రమే కాలింది అంటూ వారిని కుండలతో పోల్చుతూ చెప్పేవాడు. ఆయన మహాయోగి జ్ఞానేశ్వర్ మహారాజును పూర్తిగా కాలిన కుండ అని, నామదేవుణ్ణి సగం కాలిన కుండ అని అన్నాడు. దానితో నామదేవుడు చాలా బాధపడ్డాడు. నేరుగా పాండురంగడి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేశాడు. నేను నీకు చిన్నప్పటి నుంచి భక్తుడిని, నీతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాను, నన్ను చూసి సగం కాలిన కుండ అన్నాడు, నా భక్తికి ఏం తక్కువ అని అడిగాడు. దానికి పాండురంగడు ఇలా చెప్పాడు, అతను నిజమే చెబుతున్నాడు. నువ్వు భక్తిలో సాకార దైవాన్ని మాత్రమే చూడగలుగుతున్నావు, కానీ నిజానికి దైవానికి నామరూపాలు లేవు. పిల్లలు ఒక తరగతి నుండి ఉత్తీర్ణులై ఇంకొక తరగతికి వెళుతున్నట్లే భక్తులు కూడా తమ భక్తిలో సాకార దైవాన్ని ఆరాధిస్తూ క్రమంగా నిరాకార నిరంజనుణ్ణి ఆరాధించటం మొదలు పెట్టాలి. అప్పుడే భక్తిలో పరిణితి చెందినట్లు. నువ్వు ఔండా నాగనాథుకు వెళ్ళి అక్కడ విసోబో అనే గురువును కలుసుకో, ఆయన నీకు మార్గం చూపుతారు అని చెప్పారు. నామదేవుడు పాండురంగడి ఆజ్ఞానుసారం ఔండా నాగనాథకు వెళ్ళి విసోబా అనే గురువుగారి కోసం వెతికాడు. చివరకు ఆయన శివాలయంలో ఉన్నారని తెలిసి అక్కడకు వెళ్ళి చూశాడు. ఒక పండు ముసలివాడు తన కాళ్ళు శివలింగం మీద పెట్టుకుని పడుకునున్నాడు. ఆయనే తాను వెతుకుతూ వచ్చిన గురువు విసోబా అని తెలిసి, ఈ ముసలివాడు నాకు మార్గమేం చూపిస్తాడు అని అనుకున్నాడు. అయ్యా, మీరు గొప్ప భక్తులని విన్నాను, మీరు పవిత్రమైన శివలింగం మీద కాళ్ళు పెట్టుకుని పడుకున్నారేమిటి అని అడిగాడు.
అయ్యో, వయసు అయిపోయింది కదా నాయనా, అందుకని నాకు కళ్ళు కనపడటం లేదు, కాళ్ళు చేతులు కూడా కదపలేకపోతున్నాను. కాస్త నువ్వే నా కాళ్ళు తీసి శివలింగం లేని చోటు పెట్టు బాబు అని అడిగాడు ఆయన. నామదేవుడు ఆయన కాళ్ళు పట్టుకుని శివలింగం లేని చోట పెట్టబోయాడు. చిత్రంగా అక్కడ కూడా ఒక శివలింగం ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాడు. నామదేవుడు ముసలాయన కాళ్ళు ఎక్కడ పెట్టినా అక్కడ ఒక శివలింగం ఉంటూనే ఉంది. అప్పుడు గురువుగారికి క్షమాపణ చెప్పుకుని, భగవంతుడు లేని చోటంటూ ఏదీ లేదని నాకు అర్థమైంది స్వామి అని చెప్పాడు. అప్పుడు ఆ ముసలాయన తన నిజ రూపంతో కనపడి నామదేవుణ్ణి శిష్యుడిగా స్వీకరించాడు. నామదేవుడు ఆయన శిష్యుడిగా ఆధ్యాత్మికంగా చాలా పురోగతి సాధించాడు. అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు రచించాడు. భక్త నామదేవుడు పాండురంగనిపై ఉన్న పరిపూర్ణ భక్తి విశ్వాసాలతో పాండురంగడిలో ఐక్యమైపోయాడు. ఆయన సమాధి పండరీపురానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న గోపాలపురం అనే ఊరిలో నామదేవుడి ఇంటికి వెళ్ళటానికి ఏర్పాటు చేయబడిన మెట్ల దగ్గరే ఉంటుంది. మీరు ఎప్పుడైనా పండరీపురం వెళితే నామదేవుడి ఇల్లు, సమాధి, జానాబాయి పాండురంగడు కలిసి విసిరిన తిరుగలి, సక్కుబాయి సమాధి మొదలైనవన్నీ తప్పకుండా చూడండి. అందరికీ రుక్మాబాయి సమేత శ్రీ పాండురంగస్వామి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.